హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్రేజీగా చిన్నపిల్లలు బరువు పెరిగే ఆహారం, వాటికి కావాల్సిన పదార్థాలు మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఒక స్పూను బియ్యం, ఒక స్పూన్ కందిపప్పు, ఒక స్పూన్ ఎర్ర కందిపప్పు, ఒక స్పూన్ పెసరపప్పు, ఒక ఒక జీడిపప్పు, ఒక బాదం పప్పు, ఒక చిన్న ముక్క ఉల్లిపాయ, ఒక చిన్నది బంగాళదుంప, కొంచెం ఒక చిన్న క్యారెట్ ముక్క ఒకటి, కొంచెం బీట్రూట్ ముక్క ఒకటి, రెండు టేబుల్ స్పూన్ నెయ్యి, కొంచెం జీలకర్ర. ఇప్పుడు తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. కుక్కర్ పెట్టుకున్నాను ఫ్రెండ్, నెయ్యి పోద్దాము. ఇలా తురుముకున్న ఫ్రెండ్స్ నేను ఈ తురుముకున్న దాన్ని ఆ కడాయిలో వేస్తావా. ఇలా కొంచెం దగ్గర పడేలాగా మిక్స్ చేద్దాం ఫ్రెండ్స్. బియ్యం, కందిపప్పు, పెసరపప్పు, ఎర్ర కందిపప్పు త్రీ ఫోర్ టైమ్స్ కడుక్కొని శుభ్రంగా ఇక్కడ ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఈ బియ్యం వేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా బియ్యం వేసుకొని ఒకసారి కలుపుకుందాం. నేను ఈ రైస్ ఉడికించుకోవడానికి ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. కొంచెం చిటికెడు కారం తీసుకున్నాను, కొంచెం జీలకర్ర తీసుకున్నాను, కొంచెం సాల్ట్ తీసుకున్నాను. ఇలా పెట్టుకొని ఒక త్రీ త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉంటే సరిపోతుంది. ఫుడ్ బాగా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు పొటాటో ఫ్రెష్ తీసుకున్నాను నేను, దీంతో స్ప్రెడ్ చేద్దాం. ఇలా రెడీ అయింది ఫ్రెండ్. ఇప్పుడు పిల్లలకి పెట్టవచ్చు. డైలీ టూ టైమ్స్ పెట్టాలి ఫ్రెండ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్. మీ పిల్లలు చాలా బాగా బరువు పెరుగుతారు. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you all. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.